Hi, hello, welcome to Telugu popular TV. ఇవాళ bigg boss హౌస్లో మొదట మంచి పాటతో స్టార్ట్ అయిందండి. తర్వాత మణికంఠ పడుకునేపటికి తను ఒక్కడే ఉంటున్నాడు, అందరితో కలవట్లేదు అని చెప్పి అందరూ డిస్కస్ చేసుకున్నారు. అండ్ సో ఇంకో పక్క బేబక్క తను వండిన రైస్ వంటలో కొంచెం స్పైసెస్ ఎక్కువైనాయి అని చెప్పి అందరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చిన ఎగ్స్తో ఒకళ్ళు ఎగ్ బుర్జీ చేసుకుంటానని, ఒకళ్ళు ఎగ్ పుడ్డింగ్ చేసుకుంటానని చెప్తున్నారు. బట్ బేబక్క నిఖిల్తో మాట్లాడుతూ, నేను చేసిందే ఫైనల్, ఇంకా ఎవరు ఫుడ్ జోలికి వెళ్ళకూడదు, నేను ఏది చేస్తే అదే తినాలి, ఇక నుంచి ఒకటేసారి కాఫీ ఇస్తాను, ఒకటేసారి టీ ఇస్తాను, దానికి మించి మళ్ళీ మళ్ళీ ఏది అడగద్దు అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈలోపు నబీల్ వచ్చి తనకిచ్చిన ఎగ్తో తను ఎగ్ పుడ్డింగ్ చేసుకుంటానన్నాడు. అది కూడా కుదరదు అని చెప్పి ఖరాఖండిగా చెప్పేశారు. ఆ తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిందండి. ఎలిమినేషన్ ప్రాసెస్లో నిఖిల్, ప్రేరణ, యష్మి చీఫ్స్గా ఉన్నందువలన ఈ వారం వాళ్ళు ఎలిమినేషన్ ప్రాసెస్లో తప్పుకున్నారండి. ఫస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్లో సోనియా బేబక్కని, ప్రేరణని సెలెక్ట్ చేసుకుంది. బేబక్కని తను ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటుందని చెప్పి, అండ్ సో తను కర్రీ సరిగ్గా ఉండట్లేదు అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారండి. ప్రేరణని తన హౌస్లో కంటెస్టెంట్స్ని జర్నీ డిసైడ్ చేస్తుందని చెప్పి, అది తనకు నచ్చలేదని చెప్పి సోనియా వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసిందండి. చీఫ్గా ఉన్న యష్మి బేబక్కని సెలెక్ట్ చేశారండి. సెకండ్ కంటెస్టెంట్గా నబీల్ తను మణికంఠని, బేబక్కని సెలెక్ట్ చేసుకున్నారండి. మణికంఠ తను సింగిల్గా ఉంటున్నాడు, అందరితో కలవట్లేదని చెప్పి సెలెక్ట్ చేశాడు. బేబక్కని అదే దీనిగా తనకి కనెక్ట్ అవ్వట్లేదని చెప్పి బేబక్కని సెలెక్ట్ చేశాడండి. వీరిద్దరిలో యష్మి మణికంఠని సెలెక్ట్ చేసిందండి. థర్డ్ కంటెస్టెంట్గా శేఖర్ బాషా మణికంఠని, బేబక్కని సెలెక్ట్ చేశారండి. మణికంఠని తను జనాల్ని డిసైడ్ చేస్తున్నాడు, రూల్స్ bigg boss పెడతాడు కానీ నువ్వు పెట్టకూడదు అని చెప్పి మణికంఠని సెలెక్ట్ చేశాడు. అండ్ సో బేబక్కని తను వండిందే తినాలి, తను చెప్పిందే చేయాలి, వంట సరిగ్గా ఉండట్లేదని చెప్పి బేబక్కని సెలెక్ట్ చేయడం జరిగిందండి. వీరిలో నైనిక మణికంఠని సెలెక్ట్ చేసింది. ఫోర్త్ కంటెస్టెంట్గా బేబక్క పృథ్వీని, నబీల్ని సెలెక్ట్ చేసిందండి. పృథ్వీని తనకి కిచెన్లో తనకి ఎటువంటి హెల్ప్ చేయట్లేదని చెప్పి సెలెక్ట్ చేసింది. నబీల్ని తను అందరితో కలవట్లేదని చెప్పి బేబక్క నబీల్ని సెలెక్ట్ చేసిందండి. ఇదే డిస్కషన్ జరుగుతున్నప్పుడు నిఖిల్కి కిరాక్ సీతకి కూడా కొంచెం డిస్కషన్ జరిగింది. సో bigg boss చెప్పడంతో వాళ్ళిద్దరు డిస్కషన్ సద్దుమణిగింది. ఫైనల్గా నిఖిల్ పృథ్వీని సెలెక్ట్ చేశాడు. మిగిలిన వాళ్ళలో ఎవరు సెలెక్ట్ అయ్యారో, ఎవరు సేఫ్గా ఉన్నారో తెలుసుకోవడానికి please do like, share and subscribe Telugu popular TV.